తిరుమలలో మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూకి ఉన్నటువంటి రుచి, సువాసన ప్రపంచంలో ఏ లడ్డూకి కూడా ఉండదు. అందుకే ఈ లడ్డూకి జియోగ్రఫికల్ పేటెంట్ కూడా వచ్చింది. అంటే దీని తయారీ విధానాన్ని ఇంకెవరు కూడా ఫాలో అవ్వకూడదని అర్థం. ఈ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులకి స్వామివారి దర్శనానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అక్కడ laddu కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎంతో పుణ్యంగా కూడా భావిస్తారు. అట్లాంటి laddu ప్రసాదం మీద నాలుగు రోజుల నుంచి ఎలిగేషన్స్ వస్తున్నాయి. ఆ కల్తీ నెయ్యిలో గొడ్డు నూనె అంటే జంతువుల నుంచి తీసిన నూనె, చేప నూనె లాంటివి మిక్స్ అయినట్టుగా రిపోర్ట్స్ బయటకు వచ్చాయి. తిరుమల అంటేనే పవిత్రమైంది కదా, అసలు నాన్ వెజ్, లిక్కర్ లాంటివే కొండ మీదకి తీసుకెళ్ళనివ్వరు. కనీసం వేరే మతాలకు చెందిన గుర్తులున్నటువంటి వెహికల్స్ కూడా తిరుమల కొండ మీదకి అలౌనే లేదు. అట్లాంటిది భక్తులు ఎంతో సెంటిమెంట్గా ఇంత పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో జంతువుల నూనె, చేప నూనె కలిసిందని తెలియగానే అందరి ఫీలింగ్స్ దెబ్బతిన్నాయి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ laddu కూడా ఎంతో ఇష్టమైనదిగా చెప్తారు. తయారు చేయడం కూడా చాలా పవిత్రంగా చేస్తారు. తిరుమల లడ్డూల్ని వైష్ణవ బ్రాహ్మణులు బ్రాహ్మణులు తయారు చేస్తారు. లడ్డూలో వాడే బూందీని పురాణ కాలం నుంచి కూడా బ్రాహ్మణులు చేస్తూ ఉంటే వాటిని లడ్డూగా మార్చేది మాత్రం వైష్ణవ బ్రాహ్మణులంట. ఇప్పటికీ ఇదే ట్రెడిషన్ కంటిన్యూ అవుతూ ఉంది. తిరుమల లడ్డూకి అంత టేస్ట్ రావడానికి దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆ లడ్డూకి రుచి, శుచి, క్వాలిటీ, బరువు తప్పకుండా పర్ఫెక్ట్గా ఉండేలాగా అందరూ చూసుకుంటారు. దీనికి డెడికేటెడ్ ఆఫీసర్స్ కూడా ఉంటారు, వాళ్ళందరూ పర్యవేక్షిస్తూ ఉంటారు. తిరుమల laddu కోసం దిట్టం అని ఒకటి ఉంటుంది. ఐదు వేల ఒక లడ్డూలు తయారు చేయాలంటే దానికి నూట అరవై ఐదు కిలోల స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఇంకా నూట ఎనభై కిలోల శనగపిండి, నాలుగు వందల కిలోల చక్కెర, ముప్పై కిలోల జీడిపప్పు, పదహారు కిలోల ఎండు ద్రాక్ష, ఇంకా ఎనిమిది కిలోల కలకండ, నాలుగు కిలోల యాలకులు వేసి తయారు చేస్తారు. ఇట్లా ప్రతి సంవత్సరం ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల దాకా టీటీడీ ఈ laddu ప్రసాదాల తయారీ కోసము ఖర్చు పెడుతూ ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయం అంటే గర్భగుడి ఉంటది కదా, ఆ ఆలయానికి ఆగ్నేయ దిక్కులో అంటే సౌత్ ఈస్ట్లో ఈ లడ్డూల్ని తయారు చేస్తారు. ఈ వంటశాలని పోటు అని పిలుస్తారు. ఫస్ట్లో ఈ లడ్డూల్ని కట్టెల పొయ్యి మీద వండి బూందీ తయారు చేసేవాళ్ళు. తర్వాత భక్తులు పెరిగిపోవడం కారణంగా మెషినరీని అడాప్ట్ చేసుకున్నారు. laddu తయారీ కోసం పోటు అనే వంటశాలలోనే ఈ మెషినరీతో చాలా స్పీడ్గా ఇప్పుడు రోజుకి లక్షల కొద్దీ లడ్డూల్ని తయారు చేస్తుంటారు. మరి నెయ్యి స్వచ్ఛమైందా కాదా అనే దాన్ని టీటీడీ ఎందుకు పసికట్టలేకపోతుంది? టీటీడీకి సొంతంగా నెయ్యిని టెస్ట్ చేసుకునే వ్యవస్థ అనేది లేదు. వేరే అథెంటికేటెడ్ ల్యాబ్స్కి పంపాల్సి ఉంటుంది. అయితే టీటీడీ అంటేనే ఒక స్టేట్ గవర్నమెంట్కున్న హోదా, అంటే ఆ రేంజ్లో అన్ని శాఖలు ఉంటాయి. ఫినాన్షియల్గా కూడా చాలా బలంగా ఉంటుంది టీటీడీ. ఉద్యోగ బలము, వ్యవస్థలు, ఫినాన్షియల్ స్ట్రెంగ్త్, అధికారులు అన్నీ ఉంటాయి. టీటీడీ తలుచుకుంటే ప్రపంచంలో ఏదైనా సరే తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. అట్లాంటిది టీటీడీ నాణ్యమైనటువంటి laddu ఎందుకు అందించలేకపోయింది అంటే దానికి కారణం వైసీపీయో టీడీపీయో లేదంటే అంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్సో కాదు. ఈ టీటీడీ పాలక మండలి ఒక రాజకీయ పలుకుబడితో ఏర్పాటవుతుంది. అంటే ఈ పాలక మండలిలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్లే ఉంటారు. ఇక్కడే అవకతవకలన్నీ జరుగుతుండొచ్చు. అసలు ఇంత వ్యవస్థ ఉన్నటువంటి టీటీడీలో ఎందుకు క్వాలిటీని మెయింటైన్ చేసే వ్యవస్థ లేదు, ఎందుకు ల్యాబ్ ఏర్పాటు చేయలేకపోతున్నారు అనేది అర్థం కాని ప్రశ్న మనకి. అసలు టీటీడీ లాంటి పుణ్యక్షేత్రంలో ఎంతో ప్రఖ్యాతి ఉన్న శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి నెయ్యిని ఉపయోగించారంటేనే అది వినడానికి అసహ్యంగా ఉంది కదా. ఏమైనా కానీ అసలు నిజానిజాలు బయటకు వచ్చి దీనికి కారణమైన వాళ్ళు ఎవరో తెలియాలని చెప్పి కోరుకుందాము. ఇంకా తిరుమలలో రోజుకి ఎన్ని టన్నుల నెయ్యి వాడతారు, ఎలా ఆ నెయ్యిని కంపెనీల నుంచి కలెక్ట్ చేస్తారు, రోజుకి ఏ రూల్స్ ఫాలో అవుతారు, అసలు ఎట్లాంటి రూల్స్ ఫాలో అవుతారు, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్తో ఆల్రెడీ వీడియో పెట్టాను నేను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. సో నేను చెప్పింది మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మొత్తం ఈ tirumala laddu మీద జరుగుతున్నటువంటి ఈ రో ఏదైతే ఉందో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. సో Detail Edition Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మిస్ అవ్వకుండా చూడొచ్చు. అట్లాగే Detail Edition Telugu social media హ్యాండిల్స్ని కూడా ఫాలో అవ్వండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్తే.